ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది రాష్ట్రంలో మద్దతు ధరకు ధాన్యం అమ్ముకోవడానికి ఏ ఒక్క రైతు ఇబ్బంది పడకూడదని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు భారతదేశమంటే గ్రామాలేనని గ్రామాల్లో మహిళల అభివృద్ధి సమగ్రాభివృద్ది అని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ తెలిపారు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు రైతులు ఎదుర్కొంటున్న భూ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం ఈ రోజు నుంచి ముప్పై మూడు రోజుల పాటు రెవెన్యూ సదస్సులు నిర్వహించనుంది తెలంగాణలో నిరుపేదల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని గృహ నిర్మాణ శాఖ మంత్రి రెడ్డి తెలిపారు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ చేపట్టిన ప్రయోగం విజయవంతమైంది రాష్ట్రంలో మద్దతు ధరకు ధాన్యం అమ్ముకోవడానికి ఏ ఒక్క రైతు ఇబ్బంది పడకూడదని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు రాష్ట్రంలో ధాన్యం కొనుగోలుపై జిల్లా కలెక్టర్లు పౌర సరఫరాల శాఖ అధికారులతో నిన్న ఆయన మాధ్యమ సమీక్ష నిర్వహించారు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ధాన్యం సేకరణ ప్రక్రియను సులభతరం చేసే విధానాలు తెచ్చామని నిధులు అందుబాటులో ఉంచామని తెలిపారు అధికారులు ఉద్యోగుల వైఫల్యం కారణంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదని అన్నారు తేమ సమస్య పరిష్కారానికి సూచనలు కోరారు జిల్లాల వారీగా ధాన్యం కొనుగోలు వివరాలను ప్రజలకు తెలియజేయాలని చంద్రబాబు నాయుడు ఆదేశించారు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు రైతులు ఎదుర్కొంటున్న భూ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం ఈ రోజు నుంచి ముప్పై మూడు రోజుల పాటు రెవెన్యూ సదస్సులు నిర్వహించనుంది రాష్ట్రంలోని పదిహేడు వేల రెవెన్యూ గ్రామాల్లో ఈ సదస్సులు జరగనున్నాయి మంత్రులు ప్రభుత్వ ఉన్నతాధికారులు సంబంధిత జిల్లా కలెక్టరు సంయుక్త కలెక్టర్ రెవెన్యూ అధికారులు సదస్సులకు హాజరుకానున్నారు జిల్లాల వారీగా ఏ గ్రామంలో ఏ రోజు సదస్సు నిర్వహించాలనే షెడ్యూల్ను ఇప్పటికే కలెక్టర్లు సిద్దం చేశారు జనవరి ఎనిమిదో తేదీ వరకు ఉదయం తొమ్మిది గంటల నుంచే సదస్సులు నిర్వహించనున్నారు భారతదేశం అంటే గ్రామాలేనని గ్రామాల్లో మహిళల అభివృద్ధి సమగ్ర అభివృద్ధి అని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ తెలిపారు హైదరాబాద్ శిల్పారామంలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి బజార్ ను ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్తో కలిసి గవర్నర్ ప్రారంభించారు అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన స్టాళ్లను ఆయన పరిశీలించారు ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ గతంలో తాను తెలంగాణ చేనేతలకు వీరాభిమాన్ ప్రస్తుతం తెలంగాణ స్వయం ఉపాధి సంఘాలకు కూడా అభిమాను తెలిపారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ వేల కోట్ల రూపాయలు విలువ చేసే జిల్పారామంలో దాదాపు మూడున్నర ఎకరాల స్థలాన్ని తెలంగాణ మహిళలకు అప్పగించామని అన్నారు తమ నైపుణ్యాలతో శక్తి బజార్ను హైదరాబాద్కే తలమానికంగా మార్చాలని మహిళలకు ఆయన సూచించారు మహిళల అభివృద్ధి కోసం ఆర్థిక భారమైన భరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు బియ్యం అక్రమ రవాణాపై ఇప్పటివరకు వెయ్యి అరవై ఆరు కేసులు నమోదు చేశామని ఆంధ్రప్రదేశ్ పౌరసరఫరాల శాఖ మంత్రి నాదిన మనోహర్ తెలిపారు ఇప్పటివరకు కోటి ఇరవై టన్నుల బియ్యం అక్రమ రవాణా జరిగిందన్నారు విశాఖపట్నం కలెక్టరేట్లో ప్రాంతీయ పౌర సరఫరాల శాఖపై నిన్న జరిగిన సమీక్షలో మంత్రి మనోహర్ మాట్లాడుతూ ప్రజా పంపిణీ బియ్యం అక్రమాలపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు జిల్లాలో ధాన్యం సేకరణ సమస్యలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు ధాన్యం సేకరించిన నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల ఖాతాలోకి నగదు వేడేలా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తెలిపారు ఇప్పటివరకు ఒకటి పాయింట్ ఆరు ఒక లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించినట్లు నాజీన మనోహర్ పేర్కొంటూ చేసే ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగాన్ని సెన్సిటైజ్ చేయడానికి కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశాం ఈ రోజు వరకు రాష్ట్రంలో ఈ ఖరీఫ్ సీజన్ లో పది లక్షల యాభై తొమ్మిది వేల మెట్రిక్ టన్లు మేము ధాన్యం కొనుగోలు చేశాం ఇది ఒక రికార్డు అందులో ప్రత్యేకంగా గత పది రోజుల్లోనే ఆరు లక్షల అరవై మూడు వేల మెట్రిక్ టన్లు మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ధాన్యం కొనుగోలు చేసింది క్షేత్రస్థాయిలో అద్భుతంగా మేము ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్లి లక్ష అరవై ఒక్క వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది మెట్రిక్ టన్లు ఒక ఉత్తరాంధ్రలోనే మేము కొనుగోలు చేశాం కృత్రిమ మేధా రంగంలో అధునాతన ఆవిష్కరణల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గూగుల్ సంస్థ మధ్య కీలక ఒప్పందం కుదిరింది రాష్ట్ర ఐటీ ఎలక్టానిక్స్ శాఖల మంత్రి నారా లోకేష్ సమక్షంలో గూగుల్ మ్యాప్స్ ఇండియా జనరల్ మేనేజర్ లలితారమణి ఆంధ్రప్రదేశ్ వాస్తవ సమయ పరిపాలన ఆర్టీజీ శాఖ కార్యదర్శి సురేష్ కుమార్ గుంటూరు జిల్లా వెలగపూడిలోని రాష్ట సచివాలయంలో నిన్న ఒప్పందం కుదుర్చుకున్నారు ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ ఈజ్ ఆఫ్ లివింగ్ తమ ప్రభుత్వ విధానమని తెలిపారు దైనందిన జీవితంలో ప్రజలు తమకు అవసరమైన వివిధ రకాల సర్టిఫికెట్లు సేవల కోసం ప్రభుత్వ కార్యాలయాలకు రావాల్సిన అవసరం లేకుండా వారికి అందుబాటులోకి ఆయా సేవలను తేవాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని లోకేష్ స్పష్టం చేశారు ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని సతీష్ ధవన్ అంతరిక్ష కేంద్రం షార్ నుంచి పిఎస్ఎల్వి యాభై తొమ్మిది వాహకనౌకను విజయవంతంగా ప్రయోగించారు నిన్న సాయంకాలం నాలుగు గంటల నాలుగు నిమిషాలకు వాహక నౌక కక్షలోకి ప్రవేశించింది ప్రయోగం విజయవంతం కావడం పట్ల భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ శాస్త్రవేత్తలను అభినందించారు ఐరోపా అంతరిక్ష సంస్థ ఈఎస్ఏకు చెందిన ప్రోబా మూడుతో పాటు మరికొన్ని చిన్న ఉపగ్రహాలను పిఎస్ఎల్వి సిభై తొమ్మిది వాహకనౌక ద్వారా ఇస్రో ప్రయోగించింది సూర్యుడి బాహ్య వాతావరణమైన కరోనాపై పరిశోధనలు చేయడం ఈ ప్రాజెక్టు ఉద్దేశం ఈ నెలలోనే స్పేటెక్స్ పేరుతో పీఎస్ఎల్వీసీ అరవై ప్రయోగం ఉంటుందని ఈ ఉపగ్రహంతోనే ఆదిత్య ఎల్ వన్ సోలార్ మిషన్ కొనసాగుతుందని ఇస్రో చైర్మన్ వివరించారు కార్మికుల భద్రతే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి వాసంతశెట్టి సుభాష్ స్పష్టం చేశారు అనంతపురం కలెక్టర్ కార్యాలయంలో కార్మికుల రక్షణ ఇతర అంశాలు పరిశ్రమల శాఖపై సంయుక్త కలెక్టర్ శివనారాయణ శర్మతో కలిసి మంత్రి సమీక్ష నిర్వహించారు అనంతరం పాతికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలో మొత్తం ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై రెండు కర్మాగారాలు ఉండగా అందులో వెయ్యి మూడు వందల పది కర్మాగారాలు ప్రమాదకర రసాయనాలను ఉపయోగిస్తున్నాయని తెలిపారు సుమారు పదకొండు లక్షల డెబ్బై మంది కార్మికులు పనిచేస్తున్నారని వారి రక్షణకు ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందని మంత్రి సుభాష్ వివరిస్తూ పాలన నుంచి ఈ యొక్క ఐదు నెలల్లో ఆరు నెలల్లో జరిగిన యాక్సిడెంట్లకు కారణం అని మేము ఖచ్చితంగా చెప్పగలం అందుకు నివారించడానికి ఒక రిటైర్డ్ ఐఏఎస్ కమిటీ వసుధ మిశ్రా గారు ఆధ్వర్యంలో జరిగింది ఎక్కడైతే ఫ్యాక్టరీలు ఇప్పటి వరకు కూడా ఇన్సిడెంట్లు జరగకుండా ఎవరైతే సక్సెస్ఫుల్ గా నడుపుతున్నారో వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది ఈ రోజు రివ్యూ మీటింగ్ లో హెచ్ఓడిలు కానీ యాజమాన్యాలు గాని ఇక్కడ రావడం జరిగింది ఈ మీటింగ్ లో మరి వాళ్ళ దగ్గర నుంచి కూడా కొన్ని సూచనలు తీసుకోవడం జరిగింది మరి ఆ సూచనలు కూడా ఒకసారి వసిత మిశ్రా గారి టీమ్ తో చర్చించడం జరుగుతుంది అలాగే కియా యాజమాన్యాన్ని రమ్మని ఆహ్వానించడం కూడా జరిగింది తెలంగాణలో నిరుపేదల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున గృహాలను కేటాయిస్తున్నామని నాలుగేళ్లలో రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల గృహాల నిర్మాణాలను లక్ష్యంగా నిర్దేశించుకున్నామని వెల్లడించారు హైదరాబాద్ కలెక్టరేట్లో నిన్న ఆయన శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి జూబ్లీ హిల్స్ ముషీరాబాద్ నియోజకవర్గాలకు చెందిన ఎనభై ఒక్క మంది పేదలకు రెండు పడకల ఇళ్ల పట్టాలను అందజేశారు ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ ఇళ్ల సర్వే కోసం అధికారులు వస్తారని ప్రజలకు పూర్తి సమాచారం అందించాలని సూచించారు తమ ప్రభుత్వం పేద ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేందుకు కృషి చేస్తోందని తెలిపారు వాతావరణం అరేబియా సముద్రంలో ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిశాయి శ్రీ పోటి శ్రీరాములు నెల్లూరు ప్రకాశం బాపట్ల పశ్చిమ గోదావరి శ్రీ సత్యసాయి వైఎస్సార్ కర్నూలు జిల్లాల్లో వర్షపాతం నమోదైంది కోస్తా రాయలసీమలో అనేక ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యాయి కళింగపట్నంలో ఇరవై పాయింట్ ఏడు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది రాబోయే ఇరవై నాలుగు గంటల్లో రాయలసీమలో పలు ప్రాంతాల్లో కోస్తాలో అక్కడక్కడా వర్షాలు కురుస్తాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విశాఖపట్నంలో ఈరోజు జరిగే డీప్టెక్ కాన్క్లేవ్ రెండు వేల ఇరవై నాలుగులో పాల్గొంటారు స్థిరమైన మార్పు కోసం ప్రపంచ వేదిక జీఎఫ్ఎస్సీ ఆధ్వర్యంలో ఈ సదస్సు నిర్వహిస్తున్నారు వేగంగా అభివృద్ధి చెందుతున్న డీప్టెక్ ల్యాండ్స్కేప్లో వస్తున్న మార్పులు సవాళ్లు అవకాశాలపై ఇందులో చర్చిస్తారు ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉపాధ్యాయ నియోజకవర్గ శాసన మండలి ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది ఎనిమిది గంటల నుంచి సాయంకాల నాలుగు గంటల వరకు కాకినాడ బీఆర్ అంబేద్కర్ కోనసీమ తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి ఏలూరు అల్లూరు సీతారామరాజు జిల్లాలోని పదకొండు మండలాల్లోని పోలింగ్ నమోదైంది పోలింగ్ నమోదైంది రాష్ట్రంలో మద్దతు ధరకు ధాన్యం అమ్ముకోవడానికి ఏ ఒక్కరైతే ఇబ్బంది పడకూడదని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు భారతదేశమంటే గ్రామాలేనని గ్రామాల్లో మహిళల అభివృద్ధి సమగ్రాభివృద్ది అని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ తెలిపారు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు రైతులు ఎదుర్కొంటున్న భూ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం ఈ రోజు నుంచి ముప్పై మూడు రోజుల పాటు రెవెన్యూ సదస్సులు నిర్వహించనుంది తెలంగాణలో నిరుపేదల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలిపారు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఈ రోజు అత్యన్న పీఎస్ఎల్విసి 59 ప్రయోగం విజయవంతమైంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.